Krupa Suvartha వీక్షకులకు సర్వశుభాలు తెలియపరుస్తున్నాం. పాత నిబంధన గ్రంథంలో ప్రార్థన ద్వారా వారి జీవితంలో దేవుని అద్భుతాలు పొందుకున్నటువంటి ఏడుగురు వ్యక్తుల్ని ఇది నేను మీకు తెలియపరుస్తున్నాను. ప్రార్థన క్రైస్తవునికి ఒక జీవం వంటిది. ప్రార్థన లేకపోతే క్రైస్తవుడి లోకంలో జీవించలేడు. మనిషికి ఆహారం ఎంత ముఖ్యమో, ఆహారం అయితే ఎలాగైతే మనిషి మరణిస్తాడో ఆ రీతిగానే క్రైస్తవుడికి ప్రార్థన లేకపోతే ఆత్మీయంగా చనిపోతాడు అన్నది కూడా సత్యమే. ప్రార్థన మన పరిస్థితులు మారుస్తుంది అనడానికి ఈ ఏడుగురు జీవితాలు మనం చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. మొదటి వ్యక్తి హన్నా. హన్నా గొడ్రాలు అంటే పిల్లల నిండిగా హన్నా ఉన్నప్పుడు తన జీవితంలో ఎంతో నిరాశకు నిస్పృహలకు గురవుతుంది. తన భర్త దగ్గర చాలాసార్లు ఆమె కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. సమూయేలు గ్రంథంలో హన్నా గురించి ప్రస్తావించారు. అయితే దేవుని సన్నిధిలో ఆమె ప్రార్థించినప్పుడు దేవుడు ఆమె మొర ఆలకించి సంవత్సరం తిరిగే లోపల ఒక మగబిడ్డని ఆమెకి కుమారునిగా దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన పేరే సమూయేలు. ప్రార్థించినప్పుడు ఆమెకున్నటువంటి నింద, అదే ఆ గొడ్రాలు అనే నిందను దేవుడు తొలగించినట్లుగా మనము చూస్తాం. ప్రార్థన ద్వారానే, కేవలం ప్రార్థన ద్వారానే ఆమె సమూయేలుని దేవుని యొద్దను పొందుకున్నట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, రెండవ వ్యక్తి మోషే. మోషే ఇజ్రాయేలును నడిపించడానికి తనకి బలము కానీ లేకపోతే తన జ్ఞానము కానీ అంత గొప్పవాడు అన్నట్లుగా మనం చూడం. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, తన జ్ఞానం చొప్పున దేవుని ప్రజలు నడిపించడం అనేది అసాధ్యం. అందుకే మోషే ప్రార్థన ద్వారా ఇజ్రాయేలీలని నడిపించడాన్ని మనం చూస్తాం. ఎర్ర సముద్రాన్ని చీల్చున్నాడు. అదేవిధంగా మన్నాని ఆ దేవుని యొద్ద నుంచి భూమి మీద కురిపించున్నాడు. అదేవిధంగా వారికి పూర్వీకుల మాంసాన్ని దేవుడి దగ్గర నుంచి ఆయన తీసుకుని వచ్చినట్లుగా మనం చూడొచ్చు. ప్రార్థన ద్వారా మోషే ఇజ్రాయేలీల సర్వ సమూహాన్ని నడిపించినట్లుగా మనం చూస్తాం. మోషే నడిపించగలిగాడంటే అనుదినము దేవునితో ఆయనకున్నటువంటి తత్సంబంధం, అది ప్రార్థన వలన మాత్రమే కలిగింది. ఆ దినాల్లో మోషేతో దేవుడు ఒక మనిషి ముఖాముఖిగా మాట్లాడినట్లుగా నేను నా సేవకుడైన మోషేతో మాట్లాడుదును అన్న మాటలు మనం జ్ఞాపకం తెచ్చుకోవచ్చు. మూడో వ్యక్తి ప్రార్థన శక్తి ద్వారా ఫిలిష్తీయులను సంహారము చేసినటువంటి వ్యక్తి సంసోను. అంతేకాదు, దాగోను గుడిని నేలమట్టం చేసినటువంటి వ్యక్తి సంసోను. సంసోను ప్రార్థించడం ద్వారా అధికమైనటువంటి దేవుని శక్తిని పొందుకుని అభిషేకించబడి ఫిలిష్తీయులను సర్వ సమాజాన్ని నాశనం చేసినట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, నాలుగో వ్యక్తి దావీదు. దావీదు గొర్రెల కాపరి. అయితే దావీదు చిన్న వయసు నుంచి కూడా దేవునికి ప్రార్థించడం ద్వారా లేకపోతే దేవుని ఆరాధించడం ద్వారా ఆయన ఒక గొర్రెల కాపరి అయినటువంటి స్థితిలో నుంచి ఇజ్రాయేలీలకు రాజుగా దేవుని చేత చేయబడ్డాడు. కేవలం దావీదు ఆ స్థితికి ఎదిగాడు అంటే దావీదు చేసినటువంటి ప్రార్థన. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఈ దావీదు ప్రార్థన జీవితం ద్వారా క్రీస్తునకు పితామహుడు.
ఈ దావీదు వంశంలో నుంచి క్రీస్తు రావడం అనేది ఎంతో గొప్ప ధన్యత. కేవలం ఈ దావీదుకి దేవుడు అంత గొప్ప భాగ్యాన్ని ఇవ్వడానికి కారణం ఏంటంటే దావీదు దేవుని సన్నిధిలో చేసినటువంటి ప్రార్థన. ఆయన దేవుని సన్నిధిలో దినమెల్లా ఆయన మోకరించి ప్రార్థన చేసేటట్లుగా మనం చూస్తాం. దావీదు దాదాపు 7 మార్లు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసినట్లుగా బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. అంతేకాదు, ఐదో వ్యక్తి ఏలియా. ఏలియా ప్రార్థన ద్వారా వర్షాన్ని ఆపాడు, ప్రార్థన ద్వారా వర్షాన్ని కురిపించాడు. అంతేకాదు, ప్రార్థించడం ద్వారా పరలోకంలో నుంచి అగ్నిని భూమి మీదకి దింపినటువంటి వ్యక్తిగా ఏలియాను మనం చూస్తాం. ఏలియా ప్రార్థించినప్పుడు వర్షం వచ్చింది, ప్రార్థించినప్పుడు వర్షం ఆగింది, ప్రార్థించినప్పుడు పరలోకం నుండి భూమి మీదకి దిగి. అంతేకాదు, ఏలియా ఆహాబుతో ఈ మాటను చెప్పు, ఈరోజు వర్షం రాబోతుంది అని చెప్పినప్పుడు ఆ పనివాడు వెళ్ళిపోయినప్పుడు తన శిష్యుడు వెళ్ళి చెప్పడానికి వెళ్ళినప్పుడు ఈ ఏలియా మోకాలుని కాళ్ళ మధ్యలో తన తల పెట్టుకొని ప్రార్థించినట్లుగా మనం చూస్తాం. ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తేనే దేవుడు 3.5 సంవత్సరం వర్షం లేకుండా చేస్తే, తిరిగి మరలా ఏలియా ప్రార్థన చేసినప్పుడు దేవుడు 3.5 సంవత్సరం తర్వాత షోమ్రోన్లో వర్షాన్ని కురిపించినట్లుగా మనము చూస్తాం. దేవుని బిడ్డలారా, కేవలము ప్రార్థన ద్వారానే ఏలియా అద్భుతాలు చూసి చేసినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అంతేకాదు, ఆరవది సొలొమోను. సొలొమోను దేవుని సన్నిధిలో అడిగాడు ప్రార్థన ద్వారా, అయ్యా నాకు జ్ఞానము కావాలి, ఈ నీ ప్రజలను నేను పరిపాలించాలంటే జ్ఞానం కావాలని దేవుని ప్రార్థించి జ్ఞానం పొందుకున్నాడు. తన జ్ఞానాన్ని చూడడానికి దేశ దేశాల నుంచి ఆయన పరిశోధించడానికి ఎంతోమంది ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులు వచ్చినట్లుగా మనం చూస్తాం. సొలొమోన్ని జ్ఞానాన్ని శోధించుటకు మనకి చాలామంది కూడా పరిశుద్ధ గ్రంథంలో ఆయన వచ్చినట్లుగా, లేకపోతే ఆయన జ్ఞానం గురించి చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. అలాంటి జ్ఞాని రాడు, మరి ఇంకొక మీదట ఎవరు లేరు అని కూడా పరిశుద్ధ గ్రంథం తెలియపరిచింది. సొలొమోను ఎంత జ్ఞానం మా సామెతల గ్రంథం చదివినప్పుడు మనకి అర్థమవుతుంది. అది ఎట్లా పొందుకున్నా అంటే ప్రార్థన ద్వారా. ఏడవది దానియేలు. దానియేలు గురించి మనకి చెప్పనవసరం లేదు. ఆయన దినమెల్ల అంటే ప్రతిరోజు ముమ్మార్లు, అది ఎంత కష్టమైనా ఎలాంటి పరిస్థితులైనా ప్రార్థన ఆపేవాడు కాదు. ఆ ప్రార్థన చేయకుండా ఆపడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా దానియేలు మాత్రం ప్రార్థించాడు. ప్రార్థించడం ద్వారా దానియేలు ముగ్గురు రాజులు ఆయన హయామంలో మారారు. కానీ దానియేలు అలాగే ఉన్నాడు. ఎందుకనంటే ప్రార్థన. దానియేలు ప్రార్థన చేసినప్పుడు సింహాల నోర్లు మూయించాడు దేవుడు. దానియేలు ప్రార్థన చేసినప్పుడు పరలోకంలోని జవాబును పంపించాడు దేవుడు. ఆ రీతిగా నువ్వు కూడా ప్రార్థన చేస్తే అధికమైనటువంటి, ఆ రీతిగా ప్రార్థన చేస్తే దేవుడు నీ జీవితంలో కూడా అలాంటి అద్భుత కార్యాలు చేస్తాడు. క్రైస్తవుడు ఈ లోకంలో బ్రతకాలంటే క్రైస్తవుడికి ఊపిరి ప్రార్థన. ప్రార్థిస్తే జయ జీవితం పొందుకుంటావు. ప్రార్థన లేకపోతే మృతుడువై ఈ లోకంలో జీవిస్తావు. అంటే బ్రతుకున్నావని పేరుకే కానీ నువ్వు చచ్చిన వాడిగా ఉంటావు. ప్రార్థన లేకపోతే భ్రష్టులమైపోతావు. ఎవరిని మృంగుదునా అని అపవాది తిరుగుతున్నాడు గర్జించే సింహం వల్లే. కాబట్టి ఈరోజు నువ్వు ప్రార్థించు, జయించు, లోకాన్ని జయించు, శరీరాన్ని జయించు, సమస్యలను జయించు, సమస్తాన్ని జయించు. నువ్వు ఏం జయించాలన్నా ఏం చేయాలన్నా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.
నువ్వు ప్రార్థిస్తే అపవాది నీ ముందు మోకళ్ళుతాడు. నువ్వు ప్రార్థన చేయకపోతే అపవాది గర్జించే సింహం వల్ల నిన్ను మింగేస్తాడు. ఈరోజు ఈ లోకంలో ఎంతో గొప్ప సేవకులు ఎంతో గొప్ప కార్యాలు చేశారనంటే ప్రార్థనే, ప్రార్థనే వాళ్ళ ఆయుధం. కనుక నువ్వు ప్రార్థిస్తే నీ సమస్యలు తొలగిపోతాయి. నువ్వు ప్రార్థిస్తే నీ జీవితం మారుతుంది. ఏ హన్నా ప్రార్థిస్తే దేవుడు గర్భం తెరవలేదా? మోషే ప్రార్థిస్తే దేవుడు హన్న మన్నానివ్వలేదా? సంసోను ప్రార్థన చేస్తే తిరిగి బలం ఇవ్వలేదా? దావీదు ప్రార్థన చేస్తే గొప్పవాడిగా దేవుడు ఆశీర్వదించిన? ఏలియా ప్రార్థన చేస్తే వర్షం రాలేదా? సొలొమోను ప్రార్థన చేస్తే జ్ఞానం ఇవ్వలేదా? దానియేలు ప్రార్థన చేసే సింహాలు నోళ్ళని దేవుడు ముయ్యలేదా? ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తే నీ జీవితాన్ని మార్చేస్తాడు, నీ బ్రతుకును మార్చేస్తాడు. ప్రార్థించు, జయించు. దేవుడు ఎట్టి కృప నీకు అనుగ్రహించును గాక. ఆమేన్.